Hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి చాలా హెల్దీ రెసిపీ అండి. Beetroot pesarapappu curry ఏ విధంగా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. ఇంకెందుకంటే ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా అయితే బీట్రూట్ని తీసుకొని ఈ విధంగా చెక్కు తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చెక్కు తీసుకున్న తర్వాత దీన్ని అయితే శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా కొబ్బరి తురిమే దాంతో అయితే ఈ విధంగా మనం ఇట్లా తురుముకున్నాం అనుకోండి, చక్కగా అయితే వస్తుంది. మనము సన్నగా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ అట్లా కట్ చేస్తే పిల్లలకి పంట కింద పడితే కొంతమందికి నచ్చదు. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, ఇది చక్కగా కూడా మంచిగా కుక్ అవుతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ముందుగా ఒక పావు కప్పు పెసరపప్పునైతే నానబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ అయితే పొయ్యి మీద పెట్టేసుకుందామండి. బాండీ కొద్దిగా వేడైన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ మనకు కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లోకే పోపు దినుసులు వేసుకుందామండి. దీంట్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు అన్నీ కూడా ఒకే దగ్గర నేను మిక్స్ చేసి అయితే పెట్టాను. ఇవి కొద్దిగా అయితే చిటపటలాడిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చిని వేసుకుందాము. పచ్చిమిర్చి మనకు కొద్దిగా ఫ్రై అవ్వాలి. కొద్దిగా అయితే ఫ్రై అయిన తర్వాత దాంట్లోకే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో అయితే ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. ఇవన్నీ కూడా మనకు పచ్చి వాసన పోయేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకుందాం. కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయితే మనకి సరిపోతుందండి. ఇవి కొద్దిగా అయితే మనకి కుక్ అయ్యాయి కదా, ఇంకొక రెండు నిమిషాలు అయితే ఆగుదాము. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మనకి చక్కగా అయితే ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ పసుపు కానీ తర్వాత వేసుకోవాలి. ముందుగా వేసామనుకోండి ఇవి ఫ్రై అవ్వవు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా మనకి బౌల్కి అయితే అతుక్కుంటుంది. కాబట్టి ఇవి ఫ్రై అయిన తర్వాతనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఏ కర్రీలోకైనా సరే అదే విధంగా అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా చూసారు కదా, చక్కగా అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకైతే ఒక పావు టీ స్పూన్ పసుపునైతే వేసుకుందాము. పసుపు వేసేసుకొని ఒక్కసారి అయితే అలా కలిపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని కొద్దిసేపు అలా ఫ్రై అవ్వనిద్దాం. ఈ విధంగా కలిపేసుకుంటే అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇవన్నీ కూడా ఆయిల్లో అయితే చక్కగా అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు ఆయిల్లో అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే చక్కగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే దీన్ని ఒకసారి మొత్తం కూడా ఆయిల్లో ఈ విధంగా అయితే కలిపేసుకుందాము. ఒక్క టూ మినిట్స్ ఉంటే అయితే సరిపోతుంది. ఇందాక మనం తురిమి పెట్టుకున్నాం కదా బీట్రూట్ని, బీట్రూట్ని అయితే ఇప్పుడు ఈ ఆయిల్లోనికైతే ఈ విధంగా అయితే దీంట్లోనికి వేసేసుకుందాము. ఇప్పుడు ఈ బీట్రూట్ అయితే ఆయిల్లో మొత్తం పచ్చివాసన పోయేంత వరకు చక్కగా అయితే కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము.
మనము ఈ బీట్రూట్ని సన్నని ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకున్న దానికంటే కూడా ఈ విధంగా తురిమేసి మనము ఫ్రై చేసుకున్నాం అనుకోండి, తొందరగా మగ్గిపోతుంది, పచ్చివాసన కూడా ఉండకుండా అయితే ఉంటుంది. ఈ విధంగా ఆయిల్లో మొత్తం అంతా కూడా కలిసే విధంగా అయితే ఇట్లా అయితే మనం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోకూడదు, ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే మనము సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇది హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు ఒక్క ఫైవ్ మినిట్స్ ఉందాము. ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం పెసరపప్పునైతే నానబెట్టుకున్నాం కదండి, ఒక్క పావు కప్పు అయితే నానబెట్టాను. ఇది చాలా ఉంది కాబట్టి బీట్రూట్ నేను పెసరపప్పునైతే కొద్దిగానే తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని అట్లాగే బీట్రూట్ని మొత్తం కూడా ఒక్కసారి అయితే ఇట్లా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే వాటర్ వేసుకోకూడదు. ఇప్పుడు మనకు పెసరపప్పు కూడా ఆయిల్లో కాసేపు అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనము దీని అయితే మగ్గనిద్దాము. కొద్దిసేపు మగ్గిన తర్వాత అయితే దీంట్లోకి అయితే సాల్ట్ అయితే వేసుకుందాము. సాల్ట్ అనేది నేనైతే స్పూన్నర సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఎంత తింటామో చూసుకొని అయితే సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా కూడా ఈ కర్రీకి మొత్తం పట్టే విధంగా ఒకసారి అయితే కలిపేసుకుందాము. మనము ఈ కర్రీ చేసుకునేటప్పుడు అయితే మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఎందుకంటే మనం బీట్రూట్ని చక్కగా అయితే తురిమేసుకున్నాం కదా, హై ఫ్లేమ్లో ఉంచుకుంటే తొందరగా మాడిపోతుంది కాబట్టి మనము సిమ్లోనే ఉంచుకొని అయితే దీన్ని మంచిగా కూడా కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ వేసాం కదా, ఒక టూ మినిట్స్ అయితే మనం ఇదంతటికి కూడా సాల్ట్ పట్టే విధంగా ఒక్క టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని వదిలేద్దాము. ఈ పప్పు అంతా కూడా ఈ కర్రీ ఆయిల్లో కాసేపు మగ్గాలంటే దీనిపైనకైతే మూతనైతే వేసేసుకుందాము. ఈ విధంగా మూతను వేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఉందామండి. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి అయితే అలా కలుపుకుందాం. మనకు ఇదంతా పప్పు కూడా చక్కగా అయితే ఫ్రై అయింది, చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాము. వాటర్ అనేది మనం హెవీగా వేసుకోకుండా కొద్దిగానే వేసుకోవాలి. మన గ్రేవీ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు, కాకపోతే ఈ కర్రీకి గ్రేవీ తక్కువగా ఉంటేనే అయితే టేస్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా చక్కగా అయితే మనకు మగ్గిపోవాలి కాబట్టి కొద్దిగా వాటర్ అయితే ఈ విధంగా అయితే యాడ్ చేసుకోవాలండి. కొద్ది వాటర్ వేసుకొని కలిపేసుకున్న తర్వాత మనకు సరిపోతుందా లేదా చూసుకొని ఇంకొద్దిగా వాటర్ అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా అయితే అంతటిని కూడా ఒక్కసారి ఇట్లా కలిపేసేసుకొని ఇప్పుడు ఇది కొద్దిగా మగ్గుతుంది. దీనిపైనకైతే మూతనైతే వేసేసుకుందామండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇది కుక్ అవుతే అయితే సరిపోతుంది. ఇప్పుడు కాసేపు అయిన తర్వాత అయితే ఇది మన కర్రీ పప్పు అంతా కూడా ఉడికిపోయింది. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా మనకి పలుకు పలుకుగానే ఉంటే అయితే పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే దీంట్లోకి మన రుచికి సరిపడా కారం అయితే వేసుకుందాము. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం వేసుకోవచ్చు, తక్కువగా అయితే తక్కువగా వేసుకోవచ్చు. కాకపోతే ఈ కర్రీలోకి కారం అనేది కొద్దిగా స్పైసీగా ఉంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది. అట్లాగే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అట్లా ధనియా పౌడర్ వేసేసుకొని మొత్తం అంతా కర్రీనంతా కూడా ఒక్కసారి అయితే ఈ విధంగా కలిపేసుకొని మూతనైతే పెట్టేసుకుందామండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే మనకి ఈ కారం అంతా కూడా మగ్గిపోతే అయితే మనకు కర్రీ అయితే రెడీ అయిపోయినట్లునండి. చూసారు కదా, వాటర్ వేసుకొని వాటర్ అంతా కూడా ఉడికి ఈ లెవెల్లో ఉంటే అయితే మనకు కర్రీ సరిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీ అన్నంలో కంటే కూడా చపాతీలోకి అయితేనే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.